రేపటి నుండి 2025 చివరి వరకు కూడా మీనరాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా అద్భుతమైన ఫలితాలు, నమ్మలేని రాజయోగం 100% ఇదే జరగబోతోంది. రేపటి నుండి 2025వ సంవత్సరం చివరి వరకు కూడా ఏకంగా 2 ఏళ్ల పూర్తిగా మీనరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ప్రవేశించబోయే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. ఈ రాశిని శరీరాశి అని, ద్విస్వభావ రాశి అని, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తుల ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరు ఎదురుచూస్తారండి. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా ముడిపడి ఉంటాయి. మీనరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అయితే వీరి వెన్నంటే ఉంటుంది అని చెప్పడంలో సందేహం లేదు. మీ మీ రంగాలలో జాగ్రత్తగా పనిచేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సహకారం కూడా మీకు కలుగుతుందండి. కీలక విషయాలను కొన్నాళ్ల పాటుగా వాయిదా వేసుకుంటే మీకు మంచిది. కలహ సూచన ఉంటుంది. ప్రయాణాలన్నీ కూడా కలిసి వచ్చేటటువంటి సమయం ఇది. ఇష్టదైవ ప్రార్థన మీకు మేలు చేస్తుందండి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కృషితో అనుకున్నటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. అంటే మీరు ఎప్పటి నుండో కూడా మీ వృత్తిలో అనుకున్నటువంటి ఫలితాలన్నీ ఈ సమయంలో మీకు కలిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు మేలు జరుగుతుంది. తోటి వారితో 1కి 2 సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వకండి. ఆచితూచి ఖర్చు పెట్టండి. ఆలోచించి మాట్లాడాలి, లేకపోతే అపకీర్తిని మూటకట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఆరోగ్యం విషయంలో ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గర అవుతారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించండి. మీకు అన్ని రకాలుగా కూడా ఈ సమయంలో సత్ఫలితాలు అయితే కలుగుతాయి. ఏకంగా 2 ఏళ్ల పాటు మీ జీవితం అయితే చాలా మారిపోబోతోందండి. అంతేకాదు, మీ జీవితంలో ఒక వ్యక్తి కారణంగా మీకు శుభ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. అన్నింటా కూడా మిమ్మల్ని విజయం చేకూరుస్తుంది.
అంతేకాకుండా ఆ వ్యక్తి మీ జీవితంలో ప్రవేశం కారణంగా మీకు కొన్ని కొన్ని విషయాల్లో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా అధికమైనటువంటి సత్ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఆ వ్యక్తి సహాయం చేస్తే మీరు అన్నింట్లో కూడా విజయం అయితే సాధిస్తారు. ఆ వ్యక్తి ఏ రూపంలోనైనా సరే రావచ్చు. జనవరి నుండి ముఖ్యంగా ఏప్రిల్ వరకు కూడా తృతీయంలోని గురుని అనుకూలత కారణంగా మీనరాశి వారికి 2024వ సంవత్సరంలో అనుకూల ఫలితాలు కలిగే అవకాశం ఉంటుందండి. మే నుండి డిసెంబర్ వరకు తృతీయంలో గురుడి ప్రతికూల ప్రభావం చేత ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి ఉద్యోగులకు ఆశించినంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఎప్పటి నుండో కూడా మీరు అనుకున్నటువంటి, మీరు ఊహించినటువంటి అప్పుల బాధల నుండి ఈ సమయంలో విముక్తి కలగబోతోంది. మీనరాశి వారు ముఖ్యంగా ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి స్త్రీలకు కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ప్రేమ జీవితం వంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు అయితే ఉన్నాయండి. కనుక ఈ విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు, మీరు అప్పు అసలు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు అని మనం ఇప్పుడు చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు అప్పు విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ లేదని మీరు తీసుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా తీసుకోకపోవడమే మీకు ఈ సమయంలో మేలును కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశివారు స్వసిద్ధంగా చాలా మంచివారు. వీరు ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు కూడా చాలా పుష్టికరంగా అయితే ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. మీనరాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదండి. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం కూడా కనిపిస్తుందండి.
నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ కూడా మేలు చేస్తుంది. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపము కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటుగా ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను, సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగాను ఉంటారు. ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారండి. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. వీళ్ళు రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీళ్ళకి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులు అని చెప్పవచ్చు. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునేటటువంటి మనస్తత్వం ఉంటుంది. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం కూడా పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాపపు పనులు చేయడంలో వీరికి అధికంగా ఆసక్తి ఉంటుందండి. పరస్త్రీ సాంగత్యం కూడా ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పాపపు పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే కూడా వీరికి గౌరవం ఎక్కువ. చూశారు కదండి, మీనరాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదా. ఇక వీరి చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుందండి. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను దానం చేయండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. చూసారు కదా మీనరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.